తులా రాశి వారికి అక్టోబర్ 15, 16, 17 తేదీలలో B అనే వ్యక్తి ద్వారా అనుకోని నష్టం అనేది జరగబోతోందండి. వెంటనే తెలుసుకొని దీన్ని ఆపాలి. అంతేకాకుండా 3 శుభవార్తలు అనమాట. ఈ 3 శుభవార్తలతోటి ఇక మీద మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరెన్ని చెప్పినా కూడా నమ్మకండి. ఎందుకంటే తులా రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. జరగబోతున్న నష్టాలను ముందుగానే తెలుసుకొని ఆపేసి వచ్చే అదృష్టాలనైతే దక్కించుకోవచ్చు. మీకున్న కష్టాలను తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా అన్ని సంతోషాలు అడుగు పెట్టాలి అంటే, కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం తులా రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. తులా రాశి వారిని కనుక మనం గమనించినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తెలివైన వారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడితే మనకి తగ్గట్లుగా వారిని ఉపయోగించుకోవచ్చు, ఎవరు మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే వారిని ఎలా పక్కన పెట్టేసేయాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరి వల్ల మనకి ఉపయోగం కలుగుతుంది, ఎవరి వల్ల మనకి కీడు జరుగుతుంది, ఇలా అంచనా వేసుకొని మనుషులని కొంతమందిని పక్కకు నెట్టేస్తారు, కొంతమందిని దగ్గరికి చేర్చుకుంటూ ఉంటారు. వీరికి నష్టం అని చెప్పి అనిపిస్తే ఆ మనిషితో కనీసం మాట్లాడటానికి కూడా ఇష్టపడరు తులా రాశి వారు. అలా అని చెప్పి వీరు చాలా కఠినాత్ములేమో, వీరికి హృదయం లేదేమో అలా అయితే అనుకోవద్దండి. వీరికి చాలా చాలా జాలి మనసు ఉంది.
ఎవరైనా కానీ కష్టాల్లో ఉంటే వారి యొక్క కష్టాలను తీర్చడానికి 4 అడుగులు ముందుకు వేస్తారే తప్ప ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయరనమాట. ముఖ్యంగా తులారాశి వారు ఏదైనా కానీ ధైర్యంగా ఎదుటి వారితో మాట్లాడగలిగే శక్తి వీరికి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ బట్టి ఎవరితో మనం ఏ విధంగా ప్రవర్తించడం వల్ల వారి యొక్క ఇష్టతను మన మీద పెంచుకోవచ్చు అని కూడా వీరికి బాగా తెలుస్తుందన్నమాట. పైగా ప్రతి ఒక్కరితో కూడా చాలా ఈజీగా కలుపుగోలుగా కలిసిపోయే మనస్తత్వం తులారాశి వారిది. వీరికి ఎప్పుడూ కూడా ఎదుటి వారి మీద ఆధారపడటం అనేది ఇష్టం ఉండదు. ఎవరినైనా కానీ ఏదన్నా ఒక వస్తువు అడగటం కానీ, లేదంటే ఆ వస్తువు మన అవసరానికి ఇప్పుడు వారి దగ్గర తీసుకొని ఉపయోగించుకుందాంలే అని చెప్పి అనుకోవడం కానీ, ఒకరిని అప్పు అడగటం కానీ, లేదా ఒకరి కింద వెళ్ళి మనం ఒకరోజు పని చేయాలి అన్నా కానీ వీరికి ఇష్టం ఉండదన్నమాట. ఏదైనా కానీ కష్టపడి చేసుకోవాలి, ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మనం దక్కించుకోవాలి, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వల్ల వచ్చే విలువ అనేది నలుగురిలో చాలా వేరుగా ఉంటుంది అని చెప్పి గుర్తించి ఎదుటి వారి మీద ఆధారపడకుండా ఎక్కువగా కష్టపడి చేసుకునే మనస్తత్వం తులారాశి వారిది. ఇటు ఆడవారిని చూసుకున్నా కానీ ఇటు మగవారిని చూసుకున్నా కానీ తులారాశి వారి యొక్క మెంటాలిటీలు ఇద్దరి కూడా కలుస్తాయన్నమాట. ఎందుకంటే ఇద్దరూ కూడా ఇండిపెండెంట్గా ఆలోచించుకుంటారు, ఒకరి కింద లొంగేటువంటి మనస్తత్వం కాదు. అలా అని చెప్పి పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వరా అంటే కనుక వీరి వారు అని చెప్పి అనిపిస్తే ఎంత తప్పు చేసినా కూడా వారి కింద లొంగి బ్రతకడానికి ఇష్టపడతారు. నా వాళ్ళే కదా అని చెప్పి సర్దుకుపోతారు. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. ఇక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి చెప్పుకోవాలి అంటే తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా లక్కీ అండి. ఇటు అబ్బాయిల గురించి ముందు మనం మాట్లాడుకోవాలి అనుకుంటే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా ప్రేమిస్తారు, చాలా గౌరవాన్ని కూడా ఇస్తారు. సమాజంలో వారికి విలువ తీసుకురావడం కోసం, వారికి ఒక హోదాని తీసుకురావడం కోసం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలో వారికి అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. పిల్లల్ని కూడా చాలా ప్రేమగా పెంచుకుంటారు. పిల్లలకి కూడా ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ బట్టి ఏ స్కూళ్ళల్లో చదవాలి, ఎక్కడ చదివితే వీరికి గౌరవం పెరుగుతుంది, ఎక్కడ చదివితే వీరి యొక్క భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఆలోచించుకొని దానికి తగ్గ నిర్ణయాన్ని తీసుకొని వారి యొక్క ఆలోచనకు తగ్గ దారిలో పిల్లల్ని నడిపిస్తారనమాట. దానివల్ల వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారంలా మారుతుందనమాట. ఇటు ఆడవారిని గమనించుకున్నా కానీ భర్త పిల్లలు అంటే లోకం వీరికి, ఇక మరో ప్రపంచం వద్దు అంటారు. ఇంకేదన్నా కోట్లు పక్కన పెట్టి కోట్లు కావాలా ఫ్యామిలీ కావాలా అంటే నాకు ఫ్యామిలీయే కావాలి అని చెప్పి అంటారనమాట ఆడవారు. భర్తని ప్రాణంగా చూసుకుంటారు. ఇక పిల్లల గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. వారికి చిన్న జలుబు చేసినా కూడా ఓవర్గా ఆలోచిస్తారనమాట. వారికి మంచి ఫుడ్ ఎలా పెట్టాలి, వారు హెల్దీగా ఎలా ఉండాలి, వారికి ఏ డైట్ ఇస్తే వారు బాగుంటారు, ఏ డైట్ ఇస్తే చక్కగా పెరుగుతారు, ఇలా ప్రతి పాయింట్ను కూడా పిల్లల విషయంలో చాలా సీరియస్గా ఆలోచిస్తారు తులారాశి వారికి చెందిన అమ్మాయిలైతే. ఇలా వీరి యొక్క కుటుంబానికి చాలా చాలా కేర్ని చూపిస్తారనమాట. ఇటు అమ్మాయిల్ని చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిల్ని చూసుకున్నా కానీ. ఇక ప్రొఫెషన్ అన్న విషయానికి వస్తే కుటుంబానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ప్రొఫెషన్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. వీరు చేస్తున్న వృత్తి నలుగురి చేత గౌరవింపబడేది ఎంచుకుంటారు. పైగా వీరి యొక్క వృత్తి యందు వీరు చాలా కష్టపడతారు. ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఫస్ట్లో సాధించినప్పుడు కొన్ని ఫెయిల్యూర్ను కూడా వీరు చూస్తారు. అయినా కూడా వెనకడుగు వేయకుండా నేను సాధించాలి, నేను ఖచ్చితంగా ఇందులో విజయాన్ని పొంది తల ఎత్తుకొని తిరగాలి అన్న ఉద్దేశంతో వీరు చేస్తున్న వృత్తి యందు చాలా కష్టపడతారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కొంచెం ఆలస్యమైనా కూడా వీరిని తప్పకుండా వచ్చి చేరుతుంది. పైగా దీనివల్ల ఎంతో మంది కూడా తులారాశికి చెందినవారు ఈ అంటే ఏ వృత్తి అయినా కానివ్వండి, చిన్నదైనా ఇటు ట్యూషన్స్ చెప్పుకోవడం అయినా అమ్మాయిలు, లేదంటే ఇటు అబ్బాయిలు పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునేవారైనా, ఏ వృత్తి అయినా అది అక్కడ వృత్తి ఇంపార్టెంట్ కాదు, దాని యందు మనం ఎంత సక్సెస్ని సాధించాము అన్నది ఇంపార్టెంట్. అందులో ఖచ్చితంగా సక్సెస్ని సాధించేంత వరకు కూడా పట్టు వదలని విక్రమార్కులిలాగా తులారాశి వారు కష్టపడతారనమాట. ఇలా వీరు డబ్బుకి ఎక్కువగా దాసోహం అన్నట్లుగా చేయరు, డబ్బుని ఎక్కువగా ఖర్చు కూడా చేయరు. ఎంతవరకు అవసరమో అంతవరకు ఖర్చు చేసుకుంటారు. కాస్త డబ్బుని కూడా పొదుపు చేసుకుంటారు. వీరి యొక్క కలల కోసం ఆ డబ్బుని వాడుకుంటూ ఉంటారనమాట. తులారాశి వారికి ఎక్కువగా కూడా ఇండిపెండెంట్ హౌస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక అమ్మాయిలకైతే బంగారం కొనుక్కోవడం అంటే చాలా ఇష్టం. అబ్బాయిలకైతే మా ఫ్యామిలీని మంచి హౌస్లో పెట్టాలి, అంటే మంచి ఇంట్లో పెట్టాలి, మంచిగా ఉండాలి, ఈ యొక్క ఊరిలోనూ అంటే వాళ్ళ ఉండే ఊరి గ్రామం కానీ లేదంటే టౌన్ కానీ వారిలో మాకంటూ ఒక ప్రత్యేకతను మేము ఏర్పరచుకోవాలి అని మేము చూపించాలి అని చెప్పి మంచిగా వారు ఉండే ఇంటిని మంచిగా నిర్మించుకోవడము, ఇటు అమ్మాయిలైనా కానీ మంచిగా గోల్డ్ని చేపించుకోవడము, కష్టపడిన డబ్బులతోటి ఇలా వారు చేసుకునే పొదుపుని ఇలా ఇన్వెస్ట్మెంట్ని మంచి మార్గంలో ఉపయోగించుకుంటారనమాట. ఇలా తులారాశి వారు ఏ పని చేసినా కూడా దాని వెనుక వీరి కష్టం ఉంటుంది.
అది ఎలా పడితే అలా కూడా చేయరు. దాన్ని ఆలోచించుకొని పెద్దలని సంప్రదించి 1కి 10 సార్లు నిర్ణయం తీసుకొని దిగాలా వద్దా అని చెప్పి అనుకొని అందులో దిగుతారు. ఇక దిగితాక వెనకడుగు అనేది వెయ్యరనమాట. కానీ తులారాశి వారి మీద జనాల ఏడుపులు మాత్రం పుష్కలంగా ఉంటాయండి. ఇక్కడ ఆశీర్వాదాల కంటే కూడా ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మహా అయితే ఆశీర్వదిస్తే ఎవరు ఆశీర్వదిస్తారు? ఇటు తల్లి తండ్రి, ఇటు అబ్బాయిలైనా కానీ తల్లి తండ్రి, భార్య భర్త, ఇటు అమ్మాయిలనైతే భర్త పిల్లలు, ఇట్లా వీళ్ళ ఫ్యామిలీ వరకు అయితే ఓకే. కానీ బంధువులలో వీరు ఎదుగుతున్నారు, వీరు బాగుపడుతున్నారు, వీరు అబ్బో తెగ సంపాదించుకుంటున్నారు, వీరు నగలు దిగేసుకొని తిరుగుతున్నారు, వీరు చక్కగా తిండి తింటున్నారు, మంచిగా వైభోగంగా అనుభవిస్తున్నారు, వైభోగాలు అనుభవిస్తున్నారు, ఇలా రకరకాలుగా వీరి యొక్క జీవితాన్ని ఒక చరిత్రలాగా విశదీకరించుకొని కుటుంబ సభ్యులలోనే బంధువులలోనే బయట వాళ్ళే బెటర్ అనిపిస్తుంది వీళ్ళకి ఒక్కొక్కసారి వీళ్ళని తలుచుకుంటే. ఎందుకంటే బంధువులలోనే రాబంధువులలాగా ఎప్పుడు ఒక కన్ను వారింటి మీద వేసి వారి యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి వల్ల చాలా రకాలైనవి కొన్ని కొన్ని ఈ మధ్య అనుభవిస్తున్నారు. ఏంటి అంటే కనుక కొంచెం ఆ యొక్క పని చేసేటప్పుడు టెన్షన్ రావడం, యాంగ్జైటీ రావడం, ఒత్తిడి పెరిగిపోవడం, సాయంత్రానికి తలనొప్పి వచ్చేసేయడం, ఎంత చేస్తున్నా కూడా నీరసంగా అనిపిస్తూ ఉండడం, ఎంత తింటున్నా కూడా ఆ తిన్నది ఒంటికి పట్టకపోవడము, కుటుంబంలో కొన్ని చిన్న చిన్న వాటికే విసుగు, కోపం, చిరాకు వచ్చేసేయడం, ఇటు పిల్లలనైతే ఆడవాళ్ళ విషయానికి వస్తే దెబ్బలు ఆడటం, పిల్లలతోటి ఊరికిని అరవటము, తర్వాత ఎందుకు అరిచామా అని చెప్పి కూర్చొని బాధపడటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. దీనంతటికీ కూడా కారణం ఏంటి అంటే కనుక నరదిష్టి. మరి ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడానికి కూడా మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఏంటి అంటే కనుక మనకి దైవానుగ్రహం అనేది ఉంటుంది. ఫస్ట్ మనం చేసుకునేది కూడా మనం చేసుకోవాలి. కాకపోతే మీరు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఒకరి నుంచి మనం వస్తువు తీసుకుంటేనే, ఇప్పుడు ఎవరన్నా, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేను మీ దగ్గరికి వచ్చి ఒక యాపిల్ పండు ఇచ్చాను అనుకోండి, నా చేతిలో నుంచి మీరు ఆ యాపిల్ పండు తీసుకుంటేనే అది నీ దగ్గరికి వస్తుంది. లేదు మీరు తీసుకోలేదు అనుకోండి, ఆ యాపిల్ పండు నా చేతిలోనే ఉంటుందిగా. అలాగే ఎదుటి వారి యొక్క దిష్టి దోషాలు ఇవన్నీ కూడా వాళ్ళు మన మీద పెడుతున్నారు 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 అనుకుంటే అది నిజంగా మన దగ్గరికి వస్తుంది. అబ్బా వాళ్ళ సావు వాళ్ళు ఎలా అయినా సావుని, మనకేం ఫరక్ పడదు, మన దగ్గరికి ఏది రాదు అనుకుంటే ఏది మీ దగ్గరికి రాదు. ఇలా మీ మనసుకు మీరు ఫస్ట్ ధైర్యం చెప్పుకోవాలి. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీరు వేటి గురించి ఆలోచనలు అనేవి ఆలోచన, ఆ యొక్క విపరీతమైన ఆలోచన, ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు ఎక్కువగా. ఈ యొక్క ఓవర్ థింకింగ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసుకొని మైండ్ని క్లియర్గా ఉంచుకోండి. దానివల్ల మీకు కోపం, ఆవేశం, ఆత్రం, ఏదైనా పని చేయాలంటే ఒక రకమైన టెన్షన్, ఆతృత రావటం, ఇవన్నీ కూడా చాలా వరకు కూడా కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఇక తర్వాత మూడవది ఏంటి అంటే కనుక, జరిగే పనులు ఎలాగైనా కూడా జరుగుతూ ఉంటాయి. మనం టెన్షన్ పడటం వల్ల ఒక పని ముందు అడుగు ముందు అయిపోతుందేమో కానీ దానివల్ల రెండో పని చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి నిదానంగా చేసుకోవడం నేర్చుకోండి. మనసుని స్థిమితంగా ఉంచుకోండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. రోజుకు ఒక అర్ధ గంట అయినా కానీ ధ్యానం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకొని పడుకోండి. తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసేసి మీరు షింక్లోనో ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, బంధువుల దిష్టి, చూసిన వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి, తూ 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 అని చెప్పి మెటికలు మన వేలు చుటుకు చుటుకుమంటాయి కదా, అలా విరగదీసేసి చేతులు కడుక్కేసేసుకొని మీరు మీ పని మీరు సాయంత్రం పూట పడుకునేటప్పుడు పడుకోండి. దీంతో సగం దిష్టి దోషం అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇక అమావాస్య అప్పుడు ఏం చేస్తారు అంటే ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ఇక మనకి తప్పదు, ఎందుకంటే వీరి ఏడుపులు ఒక రోజు 2 రోజులు కాదు, మనం బ్రతికినంత కాలం ఏడుస్తారు. వారి గురించి ఆ ఏడుపులు మనం కొంచెమైనా తీసేసుకోవాలనుకుంటే తప్పదు. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయండి. దిష్టి దోషం తగలదు అని చెప్పి ఈ అప్డేట్ అయిన జనరేషన్లో కూడా, ఈ కంప్యూటర్ కాలంలో కూడా, ఈ రోబోలు వచ్చిన కాలంలో కూడా ఈ దిష్టి ఏంటి అని అనుకోవద్దు. ఎందుకంటే దిష్టి దోషాలు ఖచ్చితంగా ఉంటాయి, మనిషి పతనానికి కారణమవుతాయి. కాబట్టి తప్పదు, తీసివేసుకోవాలి. ప్రతి అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకోండి. ఇంటికి కూడా బూడిద గుమ్మడికాయ కట్టుకోండి. అంతేకాకుండా అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతో ఇంటికి కూడా దిష్టి తీసేసేయండి. ఇక మీరు ముఖ్యంగా దైవానుగ్రహం కోసం చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. కనీసం నిత్యం చేయకపోయినా కానీ ఒక 3 రోజులు ఆపినా 4వ రోజు చేయండి. ఎందుకంటే 3 రోజులు ఆపిన 3 రోజులు దాటితే ఆ ఇంట్లోకి నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చెడు శక్తి, దుష్ట శక్తి, దిష్టి దోషం ఇవన్నీ కూడా ఆవహిస్తాయన్నమాట ఆ ఇంటిని. ఇంకా ఆ ఇంట్లో ఇక అశాంతి అనేది నెలకొంటుంది. కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటే మంచిది. కాకపోతే కొంతమంది కుదరొచ్చు, కొంతమంది కుదరకపోవచ్చు. కనీసం వారంలో 3 రోజులైనా కానీ చేసే ప్రయత్నం చేయండి, ఇది గుర్తుంచుకోండి. ఇక కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. దీనివల్ల కూడా మిమ్మల్ని ఆవహించి ఉన్న దిష్టి దోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటే మీకున్న దిష్టి దోషాలు అనేవి పూర్తిగా పోతాయి. ఇంకా ముఖ్యంగా B అనే వ్యక్తి మీకు రక్త సంబంధం అయితే కాదు. మీ యొక్క బంధువులలో, మీ యొక్క మిత్రులలో, లేకుంటే కనుక మీరు పనిచేసే దగ్గర, ఉద్యోగం చేసే దగ్గర, కొలీగ్స్లలో కానీ ఉండవచ్చు. ఈ B అనే వ్యక్తి చాలా మంచిగా నటిస్తున్నారండి మీతోటి, చాలా మంచిగా, చాలా అంటే B అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది పేరు. వీరేంటంటే చాలా పెద్ద నట కిరీటిలు అనమాట. వీళ్ళకి నంది అవార్డు ఇచ్చినా కూడా తక్కువే. మీ విషయంలో ముఖ్యంగా మీతో మంచిగా ఉంటూ మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని ఎలా తొక్కాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. పైకి మాత్రం బాగా పూల వర్షాన్ని మాటలతో కురిపిస్తూ ఉంటారు. లోపల మాత్రం వీరు ఎలా నాశనం అవుతారు, వీళ్ళేంటబ్బా ఇంతగా ఎదుగుతున్నారు, వీళ్ళ ఎదుగుదల ఏంటబ్బా ఇలా ఉంది అని చెప్పి రకరకాలుగా ఏడుస్తూ ఉన్నారు. మనకి మనిషి ఎదురుగా నోటితో మాట్లాడుతూ మనిషి వెనకమాల నొసలతో వెక్కిరిస్తూ ఉన్నారనమాట. మీ యొక్క పతనం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మీ వెనకే తిరుగుతూ గుంటకాడ నక్కల్లాగా మీ వెనక గోతులు తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ B అనే అక్షరంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అతిగా మాట్లాడకండి, పర్సనల్ విషయాలు చెప్పకండి. మీకు వచ్చే లాభ నష్టాలు, మీరు సంపాదించిన సంపాదన, మీకు దక్కే అదృష్టాలు ఏవి కూడా వీరితో పంచుకోవద్దు. ఏంది అంటే ఏంది అంతవరకే. అలా అని చెప్పి B అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళని చెప్పి నేను చెప్పనండి. మీకున్న అనుభవం ద్వారా మీరు అర్థం మీకు అర్థమైపోతుంది వారు ఎటువంటి వారా అని చెప్పి. తులారాశి వారు ఏమి తెలివి తక్కువ వాళ్ళేం కాదండి, బాగా తెలివిగల్లోళ్ళు. మీకు ముఖ చిత్రాన్ని చూసి అంచనా వేయగలిగే శక్తి మీకుంది. కాబట్టి B అనే వ్యక్తితోటి మాత్రం మీకు భవిష్యత్తులో చాలా నష్టాలు అనేవి జరగబోతున్నాయి. ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు చెప్పబోతున్నారు వాళ్ళు. డబ్బు పరంగా నష్టం జరగపోయినా కూడా పరువు పరంగా జరిగే అవకాశం అయితే ఉంది. కాస్త వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు వినబోతున్న 3 శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఇందులో మొదటి గుడ్ న్యూస్ ఏంటి అంటే సంతానం నుంచి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. పిల్లలు చదువుకునే పిల్లలైతే కనుక మంచిగా చదువులో మీ పిల్లలు బాగా చదువుతున్నారు అని చెప్పి టీచర్స్ నుంచి పొగడతలు రావడం కానీ, లేకుంటే కనుక పిల్లలకి బాగా చదివిన వాళ్ళకు ఉద్యోగాలు రావడం కానీ, లేదంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే జీతాలు పెరగడం కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకి హెల్త్ బాగుండటం కానీ, ఇలా పిల్లలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. ఇది మొదటి గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే ఒక పనిని తలపెట్టారో, ఇటు గృహమైనా కానీ, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ, ఏదైనా కానీ కొత్తగా ఈ మధ్య కాలంలో ఏదైతే స్టార్ట్ చేశారో అందులో మీకు సక్సెస్ అనేది రాబోతుంది. ఇది రెండవ గుడ్ న్యూస్. మీరు ఫస్ట్ నేను చేయగలనా లేదా అని కొంత భయంతో స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు మీరు నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని చెప్పి సంతోషిస్తారనమాట. ఇది రెండవ గుడ్ న్యూస్ అనమాట. ఇక మూడవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది పెరగబోతుంది. అంటే గతంలో లేదా అక్క అని చెప్పి అంటే కాదు, గతంలో కూడా ఉంది, కానీ ఇప్పటి నుంచి ఇంకాస్త ఎక్కువ అన్యోన్యత అనేది పెరగబోతుంది. ఇంటి పరంగా శాంతి నెలకొలబోతుంది అనమాట. అంటే శాంతి ఉండబోతోంది. చెప్పాలి అంటే ఇంటి పరంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా వెళ్ళిపోబోతున్నాయి అన్నమాట. ఇది మీ జీవితంలో మీరు వినబోతున్న 3 గుడ్ న్యూస్లు. ఈ అక్టోబర్ నెల నుంచి ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయన్నమాట, గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. దానికోసం కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడకండి, రిలాక్స్డ్గా చేసుకోండి. జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి. మనం కంగారు పడటం వల్ల, ఆవేశపడటం వల్ల జరిగే పనులు ఏవి కూడా ఒక అడుగు ముందు జరగవు, ఒక అడుగు ఆలస్యం జరగవు. అవి ఎప్పటికి జరగాలని రాసి పెట్టుంటే అప్పటికే జరుగుతాయి. టెన్షన్ వద్దు, స్ట్రెస్ వద్దు, అర్థమైంది కదా. ఇక తర్వాత వచ్చేసరికి కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది, వ్యవసాయం చేసేవారికి కూడా చాలా బాగుంటుందండి. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా అయితే బాగానే ఉంటుంది. కాకపోతే జనాలతో జాగ్రత్తగా ఉండండి, జనాలని గుడ్డిగా నమ్మకండి. మనతో మంచిగా ఉంటూ మన వెనక గోతులు తవ్వే జనాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. ఎవరితో కూడా మీ కుటుంబ విషయాలు కానీ మీకు సంబంధించిన పర్సనల్ విషయాలు కానీ పంచుకోకండి. ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు. ఎందుకంటే మీతో మంచిగా మాట్లాడుతూనే మీ వెనుక తిట్టుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే మీ విలువ కూడా మీరు కాపాడుకున్నట్లు అవుతుందన్నమాట. సంతోషంగా ఉండాలి అన్నా, బాధపడాలి అన్నా, మన విలువను దిగజార్చుకోవాలి అన్నా కూడా ఏదైనా కూడా భగవంతుడు మన చేతుల్లోనే పెట్టారు. కాబట్టి మంచిగా, సంతోషంగా, మనశ్శాంతిగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా మీకు హ్యాపీగానే ఉంటుంది. ఇక మీరు గుర్తుంచుకొని ఏదైనా కానీ ఒక గురువారం రోజు దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఆవు నేతితో దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ యొక్క జాతకంలో గురుబలం పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్న కార్యాలు అనుకున్నట్లు జరుగుతాయి. తర్వాత వచ్చేసేసి శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు కింద నాగదేవతల యొక్క రాతి విగ్రహాలు ఉంటాయి. అక్కడ 2 నాగుపాములు కలిసిన ఆ ఒక రాతి విగ్రహానికి ఆవు పాలు పోసి పసుపు కుంకుమ చల్లి అక్కడ తెల్ల జిల్లేడాకు పెట్టి అక్కడ దాని మీద బెల్లం ముక్క పెట్టండి. దీనివల్ల మీకు ఉన్న నాగదోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గి మీ జీవితంలో 90% సమస్యలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయన్నమాట.
ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల మీ జీవితం అనేది ఆనందమయంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా చెప్పాను. 3 శుభవార్తలు ఏంటి అని కూడా చెప్పాను. వాటిని దక్కించుకునే ప్రయత్నం చేయండి. మీ జీవితం అనేది నిజంగా నక్కతోక తొక్కినట్లే అవుతుందన్నమాట. చాలా సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.